ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ముఖ్యమైన నేతకు అరుదైన గౌరవం దక్కింది. అదెవరో ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆయనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆయనకు ఒక ప్రతిష్టాత్మకమైన బిరుదిచ్చారట. అందుకే ఇది పెద్ద వార్తయ్యింది. ఆయనకు ఇచ్చిన బిరుదు అభినవ కృష్ణదేవరాయ. ఈ పేరులో ఎంత చరిత్ర ఉందో కదా! మరింతటి గొప్ప బిరుదును పవన్ కళ్యాణ్కిచ్చింది ఎవరు? చాలా ఆసక్తిగా ఉంది కదా! ఈ గౌరవాన్ని అందించింది Puttige మఠం పీఠాధిపతి Sugunendra Teertha Swamiji. ఇదంతా బృహత్ గీతోత్సవం అనే పెద్ద కార్యక్రమంలో జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో కేవలం బిరుదు మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ ఒక ముఖ్యమైన సందేశం కూడా ఇచ్చారు. భగవద్గీత అంటే ఏంటో చెప్పే ముందు అది ఏది కాదో ఆయన స్పష్టంగా చెప్పారు. అది మన జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం చూపే ఒక ప్రాక్టికల్ గైడ్ అని ఆయనన్నారు. అంటే గీతను ఓ పూజ వస్తువులా కాదు, మనకు దారి చూపే ఒక గైడ్లా చూడాలన్నది ఆయన మాట.